కార్తీక పురాణంలోని ఇంకొక దివ్యమైన కథ DurvasaMaharshi అంబరీషుని శాపం. అంబరీషుడు ఆయనే మహాభక్తుడు. ప్రతి ఏకాదశి ద్వాదశి రోజులు ఉపవాసం చేసి ద్వాదశి పారాయణం చాలా విధిగా చేసేవాడు. ఆ రోజు కూడా ఆయన ఉపవాసం చేస్తున్నాడు. ఆయన యజ్ఞవాటికలో వేదఘోషలు, దీపాల కాంతి, పుష్పాల సువాసనతో వాతావరణం పవిత్రంగా ఉంది. ఆ సమయానికే DurvasaMaharshi అక్కడికి వచ్చారు. అంబరీషుడు ఆయనను గౌరవంగా ఆహ్వానించి ఇలా అన్నాడు. ఓ మునీశ్వర, ఈరోజు ద్వాదశ పారణ సమయం దగ్గరగా ఉంది. మీరు కూడా స్నానం చేసి వచ్చి నా తోడుగా భోజనం చేయాలి. దుర్వాసుడు, బాగుంది రాజా, నేను యమునా నదిలో స్నానం చేసి వస్తాను అని అలా వెళ్ళిపోయాడు. ద్వాదశి సమయం దగ్గర పడుతుంది. ఆ సమయానికి పారణ చేయకపోతే వ్రతం ఫలితం నశిస్తుంది. కానీ దుర్వాసుడు ఇంకా రాలేదు. అంబరీషుడు చాలా గందరగోళంలో పడ్డాడు. DurvasaMaharshi రాకుండా నేను భోజనం చేయకూడదు, కానీ సమయం దాటితే వ్రతం వ్యర్థం అవుతుంది. తర్వాత బ్రాహ్మణుల సలహా తీసుకుని తులసీ దళంతో నీరు మాత్రమే తాగాడు. అది పారణలా కూడా కాదు, పారణ చేయకపోవడమో కాదు. స్నానం చేసి తిరిగి వచ్చిన దుర్వాసుడు తన గమనంలో అంబరీషుడు నీరు తాగినట్టు తెలుసుకున్నాడు. దుర్వాసుడు గర్జించాడు, రాజా, నా కోసం ఎదురు చూడకుండా నువ్వు పారణ చేశావా? నన్ను గౌరవించలేదా? ఇది దురహంకారం. అలా అని కోపంతో ఒక గడ్డి తీయగా దానితో ఒక భయంకరమైన క్రూర రాక్షసిని సృష్టించాడు. ఆమె అగ్నిలా మండిపడి అంబరీషుడి వైపు దూసుకువచ్చింది. అప్పుడే అంబరీషుడు చేతులు జోడించి, ఓ శ్రీమన్నారాయణ, నేను నీ భక్తుడిని, నన్ను రక్షించు అని ప్రార్థించాడు. అప్పుడు భగవంతుని SudharshanaChakra ప్రత్యక్షమై ఆ కృత్య రాక్షసిని క్షణంలోనే దహనం చేసింది. తరువాత చక్రం DurvasaMaharshi వైపు తిరిగింది. దుర్వాసుడు పరుగులు పెట్టాడు. ఇంద్రలోకానికి, బ్రహ్మలోకానికి, శివలోకానికి కూడా వెళ్ళాడు. కానీ ఎవరూ ఆ చక్రాన్ని ఆపలేకపోయాడు. చివరికి భగవంతుడి వద్దకే వెళ్ళాడు. అప్పుడు Vishnu అన్నాడు, ఓ మునీశ్వర, నేను నా భక్తుల పట్ల బంధంలో ఉన్నాను. అంబరీషుడు నిజమైన భక్తుడు. నీవు ఆయన క్షమ కోరితేనే చక్రం ఆగుతుంది. దుర్వాసుడి సిగ్గుతో, భయంతో అంబరీషుని దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. రాజా, నా అహంకారానికి క్షమించు. నీ భక్తి ముందు నేను లఘువుని అయ్యాను. ఇలా DurvasaMaharshi అహంకారాన్ని విడిచి వినయం నేర్చుకున్నాడు. అంబరీషుని భక్తి, క్షమ, స్థిరత్వం ఇవన్నీ భగవంతుడి మనసు కదిలించాయి. బియాండ్ the epic ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.